నేత్ర నిజస్వరూపాన్ని హరివర్ధన్ కు తెలిసేలా చేసి ఆదిత్య చేసిన కుట్ర మొత్తం బయటపెట్టిన మిధున, షాక్ లో త్రిపుర ఆదిత్య. ఇంతకు నేత్ర నిజస్వరూపాన్ని హరివర్ధన్ ఎందుకు నిరూపించింది మిధున? మరి త్రిపుర ఆదిత్యల కుట్రను ఎలా బయటపెట్టింది? మరి నెక్స్ట్ హరివర్ధన్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా మిథున అయితే అసలు నేత్ర ఎవరు, నేత్రకు సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలి, అప్పుడే మనకి ఏదైనా క్లూ దొరుకుతుంది దేవాన్ని విడిపించుకోవడానికి అని చెప్పని అనుకుంటుంది. అదే టైంలో స్కావెంజర్ నేత్ర స్కావెంజర్తో గొడవ పడటం చూస్తుంది. అసలు ఏం జరిగిందని చెప్పి స్కావెంజర్ దగ్గరికి వెళ్ళి అడిగేసరికి ఆవిడ చెప్పిన మాటలు విని షాక్ అయిపోతుంది. ఎందుకంటే నేత్ర ఫుల్గా తాగుతుందని, నేత్ర 3 బాటిళ్లు తాగుతుందని చెప్పేసరికి ఆ మాటలు నమ్మలేనంటే ఆ బాటిల్స్ చూడండమ్మా అని చెప్పి చూపిస్తుంది. దాంతో ఇక నేత్ర లేని టైం చూసి తన రూమ్కి వెళ్ళి ఇక మొత్తం చూసేసరికి నేత్రకు సంబంధించి వివిధ పేర్లతో ఐడి కార్డ్స్ కనపడతాయి. ఇక తన ఫ్రెండ్ ఒక CEO ఉంటే తనకి కాల్ చేసి తనకి ఈ ఐడీస్ చూపించి వీటితోటి నీ కంపెనీస్లో ఏవైనా ఉందేమో చూడు, ఈ మూడు కూడా నీకు సంబంధించిన కంపెనీసే కదా అని అడిగేసరికి ఇక తను చెక్ చేసి ఇలాంటి పేరుతో మా కంపెనీలో ఎలాంటి ఎంప్లాయీ లేదు అని చెప్పేసేసి అనేసరికి ఇక అప్పుడే అక్కడికి వచ్చినటువంటి ఆ రెస్టారెంట్లో ఉన్న బాయ్ నేత్ర ఫోటో చూసి ఈ అమ్మాయా అని చెప్పని అంటే ఈ అమ్మాయి గురించి నీకేమన్నా తెలుసా అంటుంది మిథున. ఈ అమ్మాయి ఇదివరకు ఒక అతన్ని ఫొటోస్ వీడియోస్ పెట్టి బ్లాక్మెయిల్ చేసి డబ్బు గుంజబోయిందని చెప్పి పోలీసులు అరెస్ట్ చేశారంటూ విషయం చెప్తాడు. అయితే నాకు ఆ వీడియో చూపించు అని చెప్పని అంటే అతను సర్చ్ చేసి మొత్తానికి వీడియో ఇస్తాడు. ఆ వీడియో పట్టుకుని ఇక ఎస్ఐ దగ్గరికి వెళ్తుంది మిథున. ఎస్ఐ దగ్గరికి వెళ్ళేసరికి ఇక ఎస్ఐ అయితే మిథునతో మాట్లాడతాడు. ఏంటో చెప్పు అని చెప్పని అంటే నేను ఇప్పుడు నేత్ర గురించి చెప్పటానికి వచ్చాను. ఏ నేత్ర అయితే నా దేవా మీద కేసు పెట్టిందో, ఏ నేత్ర అయితే నా దేవాని తప్పుడు మనిషి అని చెప్పి చూపించాలనుకుంటోందో ఆ నేత్రనే తప్పుడు మనిషి. దాని పేరుతో ఉన్న ఈ వివిధ రకాల ఐడి కార్డ్స్ చూడండి, అండ్ ఇదిగోండి ఈ వీడియో చూడండి, దాన్ని పోలీసులు కూడా అరెస్ట్ చేశారు అని చెప్పని అనేసరికి ఇక వెంటనే ఎస్ఐ ఏంటి ఇన్ని ప్రూఫ్స్ దీనికి ఎలా దొరికాయి అనుకుంటూ ఇంతకీ ఈ ఆదిత్యగాడు పెట్టేవాడు సరైన మనిషిని పెట్టాలి గాని ఇలాంటి దాన్ని పెట్టాడేంటి అనుకుంటూ ఇక ఎస్ఐ అయితే ఆదిత్యకు ఫోన్ చేసి ఏంటిదంతా మిథునకు మొత్తం తెలిసిపోయినట్టుంది అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పని అంటే అవును, నువ్వు పంపించిన నేత్ర గురించి పుట్టు పూర్వోత్తరాలతో సహా మొత్తం తీసుకొచ్చి నా ముందు పెట్టింది. నా భర్తని ఎందుకు విడుదల చేయరు అంటోంది. నేను కోర్టులో సబ్మిట్ చేస్తాను అంటున్నాను అని అనేసరికి సరే నువ్వు అదే మాట మీద ఉండు, నేనేం చేయాలో అది చేస్తాను అని చెప్పని చెప్తాడు.
ఇక అలా చెప్పేసరికి మిథున అయితే అక్కడి నుంచి దేవా దగ్గరకు వెళ్ళి విషయం మొత్తం దేవాకి చెప్తే, నేత్ర ఇలాంటిదా, మరి ఇదంతా కూడా ఎవరో వెనకుండి కావాలని చేపిస్తున్నారు అనిపిస్తోంది మిథున అంటే, అవును నాకు అలాగే ఉంది అని చెప్పని అంటుంది. మిథున, నేను నీకు విషయం చెప్తాను, దాంట్లో నేను అనుకుంటుంది కరెక్టో కాదో నువ్వే చెప్పాలి. ఒక జడ్జి కూతురుగా నువ్వు ఖచ్చితమైన జడ్జిమెంట్ ఇస్తావని నాకు తెలుసు అని చెప్పనంటే, ఏంటో చెప్పండి అనగానే, ఆ రోజున నేను ఇక్కడ నేత్ర విషయంలో అరెస్ట్ కావడానికి ముందు ఒక షూటర్ ఎవరైతే నిన్ను షూట్ చేశాడో వాడెక్కడున్నాడో నాకు తెలిసి నేను వాడిని అసలు ఎవరు నిన్ను పంపించారని కనుక్కుందామని వెళ్ళాను. వాడి నెత్తి మీద రాయి వేయటానికి తల పైకి రాయిని తీసేసరికి అదే టైంలో ఆదిత్య వచ్చి వెనక నుంచి షూట్ చేశాడు. వాడు స్పాట్లో చచ్చిపోయాడు. వాడు నీ వెనక ఎవరున్నారు అన్నప్పుడు చెప్పబోతూ ఉండగానే ఆదిత్య ఆ పని చేశాడు. ఆ టైంలో వాడు చనిపోవటంతో అసలు వెనకెవడున్నాడో నాకు అర్థం కాల. ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే అసలు ఆదిత్య ఆ టైంకి అక్కడికి ఎలా వచ్చాడనేది నాకు అర్థం కాలేదు అని చెప్పని అంటాడు. ఓకే, వెరీ గుడ్ పాయింట్ దేవా, ఖచ్చితంగా ఈ విషయం మీద ఆలోచించి తీరాలి. ఆదిత్యకు నువ్వు ఇన్ఫార్మ్ చేయలేదు, అండ్ నీకు ఇన్ఫార్మ్ చేసిన వాళ్ళెవరూ ఆదిత్యకు విషయం చెప్పలేదు, వాడు దొరికాడు పలానా చోట ఉన్నాడు అని. మరి అలాంటప్పుడు ఆదిత్యకు ఎలా తెలిసింది? అయితే ఆ షూటర్ ఫోన్ చేసి చెప్పాలి, లేదా నువ్వు ఫోన్ చేసి చెప్పాలి. నువ్వైతే చెప్పలేదు కాబట్టి మేబీ ఆ షూటర్ ఫోన్ చేసి ఉండాలి. షూటర్ ఆదిత్యకు ఫోన్ చేయాలి అంటే షూటర్ ఖచ్చితంగా ఆదిత్య మనిషి అయి ఉండాలి అని చెప్పని అంటుంది మిథున. ఆ మాటలతో ఇక దేవా, ఎస్ నాకు ఈ డౌట్తోనే నేను చాలా చాలా ఆలోచిస్తూ ఉండిపోయాను, అంటే దీనంతటి వెనక ఆదిత్య ఉండుంటాడా అని అంటాడు. ఇక ఆ మాటలకు మిథున, నాకు చాలా పెద్ద క్లూ ఇచ్చావు దేవా, చాలా పెద్ద క్లూ ఇచ్చావు. ఏం చేయాలో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇది ఎట్నుంచి నరుక్కొస్తే ఎటొస్తుందో నాకు క్లియర్గా తెలిసింది అంటుంది మిథున. అలా అంటున్నటువంటి మిథున మాటలు విన్నటువంటి దేవా, సరే అయితే నువ్వైతే జాగ్రత్త, ఎందుకంటే నేను కూడా లోపలే ఉన్నాను, బాను హెల్ప్ ఏమన్నా అనగానే ఎవరి హెల్ప్ నాకు అవసరం లేదు, నేను దేవా భార్యని. దేవా కంటే ధైర్యవంతుడున్నాడా? మరి అలాంటి దేవా భార్యని నేనెందుకు భయపడాలి? జడ్జి హరివర్ధన్ కూతురు నేనెందుకు భయపడాలి? నువ్వేం కంగారు పడకు అని చెప్పేసేసి ఇక మిథున ఆ రోజు రాత్రి ఇంట్లో వాళ్ళెవ్వరికీ తెలియకుండా కేవలం తన తోటి కోడల్ని తీసుకుని, అక్క నువ్వు ఎవరైనా వస్తే చెప్పు చాలు, సరేనా, నేను బయట ఏం చేసుకోవాలో అది చేసుకుని వస్తాను అంటుంది. సరే అని ఇక ఇద్దరూ కలిసి ప్లాన్ చేసుకున్న ప్రకారంగా మిథున బయటకు వచ్చి గేట్ బయట నేత్ర రూమ్ దగ్గర కొంచెం దూరంగా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక మిడ్ నైట్ 2 గంటల టైంలో నేత్ర రూమ్ దగ్గరికి ఆదిత్య వస్తాడు. గబగబా లోపలికి వెళ్తాడు. నేత్రతో కూర్చుంటాడు. ఏంటి నేత్ర, నీ మీద డౌట్ వచ్చినట్టుంది మిథునకి అంటే, లేదు నా మీద డౌట్ మిథునకి ఎందుకు వస్తుంది, సరే కూర్చో అని చెప్పి ఇద్దరూ మందు సర్వ్ చేసుకుని తాగుతూ ఉంటారు. ఇక అదంతా కూడా మిథున చాలా జాగ్రత్తగా బ్యాక్ డోర్ పక్కన ఉన్నటువంటి విండోలోంచి షూట్ చేస్తూ ఉంటుంది. ఇక అలా షూట్ చేస్తున్నప్పుడు వాళ్ళిద్దరి మాటలతోటి ఒక్కసారిగా మిథునకు చాలా విషయాలు బయటపడతాయి. అసలు నీకెందుకు ఆదిత్య, మిథున అంటే అంత పిచ్చి, కనీసం దేవని చంపైనా మిథునను సొంతం చేసుకోవాలనుకోవడం ఏంటి అని అనగానే, అవును దేవని చంపైనా మిథునని సొంతం చేసుకోవాలి, ఎందుకంటే మిథునని నేను ప్రేమించాను, నా భార్యగా ఊహించుకున్నాను అనగానే, పిచ్చి పిచ్చి మాటలు చెప్పకు, నీ డైలాగులు ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పు, అసలు విషయం చెప్పు నాకు అని చెప్పని అంటుంది. ఏముంది, ఆస్తికి ఉన్నది కేవలం మిథున, ఇంకా అటు నుంచి అలంకృత, ఇంకా మా బావ. మా బావని ఎలాగూ మా అక్క లాక్ చేసేసింది. ఇక నేను మిథునని పెళ్లి చేసుకుంటే నెమ్మదిగా అలంకృతని కూడా నా దారిలోకి తెచ్చేసుకుంటే ఆస్తి మొత్తం మాదే అయిపోతుంది కదా. ఇది మా అక్క ప్లాన్. కానీ నా మనసులో మాత్రం మిథున మీద చాలా ప్రేమ ఉంది, వదులుకోలేనంత. అందుకే వాణ్ణి చంపైనా సరే మిథునను నా సొంతం చేసుకుందాం అనుకుని షూటర్ని దింపితే కరెక్ట్గా అదే టైంలో వాడు మిథునకి ప్రపోజ్ చేద్దాం అనుకుని నీ బెండ్ చేశాడు. ఆ బుల్లెట్ కాస్త వెళ్ళి మిథునకు తగిలింది. అది నాకు ఒక ముందుకు మంచిదే, వాడు ప్రపోజ్ చేసుంటే మిథున మనసు మారిపోయి ఉండేదేమో అనగానే, హోరే పిచ్చోడా, ఇప్పటికీ మిథున మనసు నుండా దేవానే ఉన్నాడ్రా, అది నీకు అర్థం కావట్లా? వాడి కోసం అది ఎంతలా పిచ్చెక్కి పరిగెడుతోంది, ఖచ్చితంగా వాడిని విడిపించుకు తీరుతానని చెప్పి శపథాలు కూడా చేసింది అనగానే, దేవా ఉండని ఇంకెవడైనా ఉండని నాకు అనవసరం, ఆ గుండెలు చీల్చి ఆ ఫోటోని బయటకు తీసి మరీ నా ఫోటో అక్కడ అతికిస్తాను అని చెప్పని అంటాడు ఆదిత్య. ఆ ప్రేమ అంత ఈజీగా పుడుతుంది పాపం, అయినా నీకెందుకు చెప్పు, ఇదంతా కాదు గాని నా పని అయిపోయింది కాబట్టి నాకు పేమెంట్ ఇస్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా. ఆ మిథున ఇంటెదురుగా కూర్చొని ఎప్పుడెప్పుడు వచ్చి నా గురించి తెలుసుకుంటుందోనని చెప్పి భయపడి చస్తూ ఉన్నాను అన్నట్టు అనుకున్నట్టుగానే నా గురించి చాలా క్లూస్ తెలుసుకుంటాను అని చెప్పని అనగానే, అదే అదే నేను అదే ఆలోచిస్తున్నాను, ఇదంతా అయిపోయిన తర్వాత ఇక నేను జాగ్రత్తగా పంపిద్దాం అనుకున్నాను, కానీ పని సగంలోనే ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు నువ్వు చనిపోవాలి అని చెప్పని అంటాడు. జంటి చనిపోవాలా అంటుంది నేత్ర. ఎస్, నువ్వు సూసైడ్ చేసుకుని చనిపోవాలి, అలా చనిపోతే ఇది దేవా వల్లే చనిపోవాల్సి వచ్చింది అని చెప్పేసి అందరూ నమ్మేలాగా నేను సీన్ క్రియేట్ చేసుకుంటాను. దాంతో ఆటోమేటిక్గా దేవాకి యావజ్జీవ కారాగార శిక్ష పడేలా కోర్టులో సెట్ చేసుకుంటాను. అప్పుడు ఆటోమేటిక్గా మిథున తరపు నుంచి నేను లాయర్గా వాదిస్తూ ఉంటాను కాబట్టి కేసు మిథున గెలవకుండా నేనే చూసుకుంటాను. అటు దేవాగాడు లోపల నుంచి బయటకు రాకుండా నేనే చూసుకుంటాను. అటువైపు లాయరు దేవాన్ని ఇరికించే విధంగా వాదించేలా నేనే చూసుకుంటాను. మొత్తం నేను చూసుకుంటాను కాబట్టి మొత్తం అంతా నేను అనుకున్న ప్రకారంగా నడుస్తుంది. సో నువ్వు చేయాల్సింది ఇప్పటికిప్పుడు సూసైడ్ చేసుకుని చనిపోవడమే అంటూ తను తీసుకొచ్చిన టాబ్లెట్స్ని అక్కడ కలిపున్న మందులో వేసేసి మొత్తం మిక్స్ చేసి ఇప్పుడు ఇది తాగేసేయ్ అనగానే, నువ్వేం మాట్లాడుతున్నావు ఏం చేస్తున్నావు అర్థమవుతుందా ఆదిత్య? నువ్వు నాకు పిల్స్ వేసి మందిస్తే నేను అది డ్రింక్ చేసి ఇప్పటికిక్కడికిక్కడ చనిపోవాలా? నాకు నా జీవితం మీద ఆశలు లేవనుకున్నావా? పిచ్చి పిచ్చి వేషాలు వైకు, నువ్వు వెళ్ళిక్కడి నుంచి అంటూ ఉంటుంది. నువ్వు చెప్తే నేను వెళ్ళిపోతానా, కూర్చో అని చెప్పి ఆదిత్య ఇక నేత్ర నోట్లోకి ఆ డ్రింక్ పోసేస్తూ ఉంటాడు. అలా చూసినటువంటి మిథున నేత్ర చనిపోయిందంటే నిజంగానే ఖచ్చితంగా ఏదైతే జరగకూడదు అనుకుంటున్నానో అదే జరిగి తీరుతుంది అని చెప్పేసేసి చాలా భయపడుతూ మిథున వెంటనే ఇక ఆ పక్కన ఎవరో వచ్చినట్టుగా ఎవరు ఎవరు అని గట్టి గట్టిగా అరుస్తుంది. దాంతో ఆదిత్య నేత్రని వదిలేసి గబగబా బయటకు వస్తాడు. కానీ ఎవరూ కనిపించరు. అప్పుడు ఇక మిథున నిదానంగా ఆదిత్య లోపలికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి, అక్క అందరినీ లేపి లైట్లు వేయించు, వాడు నేత్రని చంపాలని చూస్తున్నాడు అనగానే అవునా అంటూ ఇక గబగబా ఇంట్లో వాళ్ళందరినీ లేపి ఆ ఇంట్లోకి ఎవరో దొంగ దూరాడు అని చెప్పేసేసి గొడవ మొదలు పెడతారు. దాంతో ఇక ఎవడ్రా నువ్వు బయటికి రా అని చెప్పి ఇక వీధిలో వాళ్ళందరూ లేచేసరికి ఆదిత్య ఏం చేయాలో అర్థం కాక సైలెంట్ గా ఓ పక్కన కూర్చుంటాడు. నేత్ర గబగబా బయటకు వచ్చేస్తుంది. అలా వచ్చినటువంటి నేత్రని చూసి ఏమైందమ్మా ఏంటి అంటే, ఎవరో దొంగ ఆంటీ, ఈ రోజుకి మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇస్తారా అని అడుగుతుంది. ఇస్తాం, కానీ అన్ని నిజాలు బయట పెడతానంటే ఇస్తా అంటుంది మిథున. అమ్మ ఏం మాట్లాడుతున్నావు అంటుంది పార్వతమ్మ. మీరుండండి అత్తయ్య అని చెప్పేసి ఏం నిజాలు బయట పెట్టాలి మిథున అంటే, వాడు నిన్ను చంపేదాకా వచ్చాడు, రేపు చంపకుండా వదలడు, సో నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తాను, నా భర్తని బయటకు తీసుకురావడానికి నువ్వు నిజాలు బయట పెడితే అని అంటుంది. దాంతో సరే సరే మిథున, నేను నమ్మినవాడు నన్ను మోసం చేశాడు, నువ్వు నన్ను ఎలా అయినా సరే ఈ ఇబ్బందులోంచి బయటపడే అని చెప్పానంటే ఇక హరివర్ధన్ దగ్గరకు నేత్రం తీసుకుని వెళ్తుంది మిథున. అక్కడకు తీసుకువెళ్లి మొత్తం విషయాలు బయట పెడుతుంది. ఫేక్ ఐడి కార్డ్స్ దగ్గర నుంచి, వీడియో దగ్గర నుంచి నేత్ర చేసిన పనికి వెనకాల ఉన్నది అంతా ఆదిత్య అని చెప్పి అర్థమయ్యేలాగా చేస్తుంది. దాంతో ఇక హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఆదిత్య ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే, ఎదుగోండి డాడీ, నేను షూట్ చేసిన ఈ వీడియో చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది అని చెప్పేసేసి వీడియో చూపించేసరికి హరివర్ధన్కి విషయం మొత్తం అర్థమయ్యి, ఇక ఇంత కుట్ర నా వెనక నా బిడ్డల మీద చేస్తున్నారా అని చెప్పేసేసి, అలంకృతని కాపాడిన దేవా ఎక్కడా, అలంకృత జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్న ఆదిత్య ఎక్కడా అని ఆలోచిస్తూ ఇక హరివర్ధన్ అయితే వెంటనే ఇక దేవాకి బెయిల్ అరేంజ్ చేసి దేవాని విడిపించుకు తీసుకొస్తాడు. ఇక నేత్రని అరెస్ట్ చేస్తారు. నేత్రతో పాటు ఆదిత్యను కూడా అరెస్టు చేయిస్తాడు హరివర్ధన్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.